Hello, welcome to our channel. ఈరోజు మహా న్యూస్ ఛానల్పై జరిగిన దాడి తీవ్ర దుమారమే రేపుతుంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మేము ఎక్కడా తగ్గే ప్రసక్తే లేదు అంటున్నారు. వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ కూడా, అఫీషియల్ కంప్లైంట్ కూడా లాంచ్ చేశారు. అండ్ కేసీఆర్ గారు కూడా, సారీ, కేటీఆర్ గారు కూడా ఒక ట్వీట్ పెట్టారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వాటికి తావు లేదు, కానీ మీ ఇష్టారీతిన మీరు చేస్తామంటే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు అని చెప్పేసి వారు ఖరాఖండిగా చెప్పారు. ఇక్కడ ఎవరి సంస్థపై ఎవరు దాడి చేసినా అండి, జోక్స్ అపార్ట్, మనం ఖండించాల్సిందే, అది తప్పు. ఇంకా దాంట్లో ఎటువంటి డిస్కషన్ లేదు. ఎందుకంటే రాజ్యాంగం ఒక్కొక్క దానిపైన ఒక్కొక్క స్పెషల్ ప్రొవిజన్స్ ఏం ప్రొవైడ్ చేయదు. ఎవరు ఏ సంస్థపై దాడి చేసినా ఖండించాల్సిందే. ఇప్పుడు మహాన్యూస్ సంస్థపై దాడి చేస్తే ఎస్, ఖండిస్తున్నాం. అండ్ సాక్షి పైన దాడి చేసినప్పుడు కూడా ఖండించాలి. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చంద్రబాబు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ సాక్షిపై జరిగిన దాడిలో వారు ఖండించలేదు, వారు అసలు ఖండించలేదు. ఇంకా వారి విజ్ఞతకే వదిలేద్దాము. ఇక్కడ దీనిపైన చర్చ అనవసరం అండి. ఇంకా ఖండించాలా వద్దా, ఏదైనా ఒక మీడియా సంస్థపై దాడి చేస్తే ఖండించాలా వద్దా అన్న దానిపై ఇంకా చర్చ లేదు. అది ఖచ్చితంగా తప్పు, ఖండించాలి. కానీ దాడికి గల కారణాల్ని మనం ఒకసారి విశ్లేషించుకోవాలి. ఏదైనా తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేశారా లేదా అన్నది కూడా మనం ఇక్కడ ప్రశ్నించాలి. సాక్షిపై దాడి విషయంలో సాక్షి మీడియా వాళ్ళు ఆ దాడి జరిగినప్పుడు ఖండించారు. అంతకుముందు ఆ మీడియా సంస్థలో జరిగిన విషయాన్ని కూడా వారు క్షమాపణలు చెప్పి మరీ ఖండించారు. కృష్ణంరాజు అనే వ్యక్తి సాక్షి శాలరీడ్ పర్సన్ కాదు. సాక్షి ఏం అతనికి శాలరీ ఇవ్వదు. ఆయన ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు కూడా కాదు. సానుభూతిపరుడు అయితే ఉండొచ్చేమో, బట్ సభ్యుడైతే కాదు. ఆయన మాట్లాడింది ఒక సర్వే గురించి మాట్లాడుతూ ఆయన మాట్లాడాడు. కృష్ణంరాజు గారు కొంచెం డిఫరెంట్గా మాట్లాడింటే అది బాగా వెళ్ళేదేమో కానీ, దేవతల రాజధాని అన్నారు, అది వేషల రాజధానిగా తయారైందనే మాట అన్నారు. ఆ మాట it's not right. నేను ఖండించాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరూ కూడా ఖండించారు, అట్లా మాట్లాడకూడదని చెప్పారు. సాక్షి వాళ్ళు క్షమాపణలు చెబుతూ కృష్ణంరాజు గారి వ్యాఖ్యలు వారి సొంత వ్యాఖ్యలు, వారి వ్యాఖ్యలకు మా సాక్షి టీవీకి సంబంధం లేదని చెప్పారు. ఆ వీడియోని డిలీట్ చేశారు. అండ్ సాక్షి యాజమాన్యం మొత్తం క్షమాపణ చెప్పింది. కాదంట, భారతి గారు వచ్చి క్షమాపణ చెప్పాలంట. ఏ విధంగా ఇది మనం దాన్ని హర్షించాలండి? సో భారతి గారు క్షమాపణలు చెప్పలేదంట, సాక్షి మీడియాపై దాడి చేస్తామని వెళ్ళి దాడి చేశారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ ఈ సదరు మహాన్యూస్ వంశీ సారీ చెప్పకముందే ఎందుకు దాన్ని ఖండించినారు? పోయి సారీ చెప్పారా? మహాన్యూస్ వంశీ సారీ చెప్పాడా బీఆర్ఎస్ వాళ్ళకి? చెప్పలేదు. ఈ దాడి జరుగుతున్నప్పుడు దాడికి ముందు కూడా ఈ మహాన్యూస్ వంశీని పక్కనుంటుంది చూడండి, ఆవిడ పేరు అషితా. ఆ అషితా అనే ఆమె కాపాడింది. వీరు కింద దాడి చేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి డోర్ పగలగొడుతుంటే అషితా గారు అక్కడ వచ్చిన వాళ్ళని బ్రతిమలాడి మేము కిందికి వస్తాము, కింద మాట్లాడుకుందాము, దయచేసి ఇక్కడికి రావద్దు అని చెప్పేసి అక్కడున్న చాలామంది స్టాఫ్ను కూడా వారు కాపాడారంట. Really appreciate her guts. ఇప్పుడు ఎవరికైనా కానీ దాడి చేస్తామంటే వారికి ఫస్ట్ వారి మీద వారికి అంటే వారి సేఫ్టీ మీద వాళ్లకు కంగారు ఉంటుంది. కానీ అక్కడ కూడా అషిత అనే ఆవిడ తను కంగారు పడకుండా అక్కడ వచ్చిన వాళ్ళని మీకు దండం పెడతాం బాబు, కిందికి వచ్చి మాట్లాడుకుందాం, ఇక్కడ దయచేసి ఏమీ చేయొద్దు, ఇక్కడ స్టాఫ్ మాత్రమే ఉన్నారు, వంశీ అనే వ్యక్తి లేడు అని చెప్పేసి ఆవిడ రిక్వెస్ట్ చేసి కిందకి పంపించారన్నది మనం విన్నది. అండ్ ఆల్సో ముందు రోజు నైట్ ఇటువంటి గలీజ్ గలీజ్ థంబ్నెయిల్స్ పెడుతుంటే ఆ థంబ్నెయిల్స్ పెట్టొద్దు, ఇది పెడితే మనకు మొదటికే మోసం వస్తుందని చెప్పేసి అక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కూడా వార్నింగ్ ఇచ్చారంట ఈ టాల్కమ్ పౌడర్ వంశీకి. లేదు లేదు, మనకు వ్యూస్ ఎక్కువ రావాలి, మనకు మైలేజ్ రావాలి, నేను చెప్పినట్లు ఈ థంబ్నెయిల్స్ పెట్టని స్వయంగా ఆ థంబ్నెయిల్స్ పెట్టించింది కూడా ఆ టాల్కమ్ పౌడర్ వంశీ అని మనకు ఒక జర్నలిస్ట్ ఫోన్ చేసి మనకు ఆ విషయం చెప్పాడు. ఇక్కడ ఆ జర్నలిస్ట్కి ఎలా తెలుసు అంటే ఆ జర్నలిస్ట్ ఒకప్పుడు మహా న్యూస్లో పనిచేసేవాడు. సో ఆ జర్నలిస్ట్ ఫోన్ చేసి చెప్తేనే మనకు తెలిసింది. ఇప్పుడు చర్చ జరగాల్సింది ఏంటంటే అటువంటి గలీజ్ తమ్మునేల్స్ పెట్టచ్చా పెట్టకూడదా అనేది చర్చ అండి. దానిపైన తప్పకుండా చర్చ జరగాలి, జరిగి వాటిపైన కూడా ఆంక్షలు తీసుకొని రావాలి. ఒక రెగ్యులేషన్ అనేది లేకపోతే ఇటువంటివి రిపీట్ అవుతూనే ఉంటాయి. అసలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయండి ఆ తమ్నేల్స్, శృతి మించిపోయి. అవి తమ్నేల్స్ కాదు, అది పత్రికా స్వేచ్ఛ కాదు, అది ఉన్మాదం, అది సైకోతనం. ఇంకా మేము ఏం చేసినా ఎవరు మనల్ని ఏం అనలేరు అనే ఒక విచిత్రమైన ఉన్మాదం అండి అది. అసలు ఆ డిబేట్ ఎలా జరిగిందో ఒకసారి చూడండి. డిఫరెన్స్ కూడా నేను చెప్తాను, సాక్షి డిబేట్కి ఈ డిబేట్కి డిఫరెన్స్ కూడా నేను చెప్తాను. ఒకసారి ఆ వంశీ మాట్లాడే మాటలు వినండి.
సో కంటికి అందంగా కనిపించినటువంటి ఏ అమ్మాయిని కూడా, ఏ ఒక్క అమ్మాయికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ని కూడా వదలలేదు. యాంకర్ అయినా, హీరోయిన్ అయినా, మోడల్ అయినా, ఎవరైనా సరే ఏ ఒక్కరిని కూడా అయితే వదలలేదు సార్. రికార్డు చేశారు. అంటే కింది స్థాయిలో ఉన్నటువంటి సిబ్బంది పై స్థాయిలో ఉన్నటువంటి ఆయనే వింటున్నప్పుడు కింది స్థాయిలో మేము కూడా ఎవరిదో ఒకటి వింటాంలే అనేసి వింటూ వచ్చారు. వింటే విన్నారు. ఆ తర్వాత విన్న తర్వాత
ఎవరు నచ్చింది వాళ్ళు విన్నారు.
ఎవరి స్థాయిలో వాళ్ళు.
కంటికి అందంగా కనిపిస్తే చాలు, ఎర్రగా బుర్రగా ఉంది కదా, ఇంకా రైట్ పెట్టే ఫోన్ ట్యాపింగ్ పెట్టేసి మొత్తం చిచ్చు అంతా పెట్టేసి తర్వాత
ఇది ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో వచ్చే వార్త అండి ఇది. అంటే చెప్పే విధానం ఇది. ఎవరికి కంటికి ఎర్రగా బుర్రగా కనిపిస్తే అంటే పక్కన వంశీ ఉండి ఆహా ఎవరు అందంగా ఉంటే వాళ్ళ ఫోన్లు ట్యాపా అంటే వాడు ఇట్టి ఇట్లా అంటే వంపు సొంపులు అన్నట్లు మాట్లాడుతున్నాడు. ఆ న్యూస్ ఛానల్ని అంటే పబ్లిక్లో చిన్నపిల్లలు చూస్తారు, అందరూ చూస్తారు. వీళ్ళు ఒకవేళ ఒక వార్త చెప్పాలనుకుంటే ఇలా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కలకలం రేపుతుంది, ఇంట్రాగేషన్ జరుగుతుంది, ఏం జరుగుతుందో పోలీసు వాళ్ళు వెల్లడిస్తారు అని కదండి చెప్పాలి. ఇంకా వీళ్ళే మొత్తం ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు వీళ్ళే, షెర్లాక్ హోమ్స్ వీళ్ళే, వీళ్ళే ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళు చెప్తారా? అందులో హీరోయిన్లు, యాంకర్లు, ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారని చెప్తున్నారు. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక విషయం చెప్తానండి, అది చేశారా చేయలేదన్నది మనకు తెలియదు. అండ్ చేశారా చేయలేదా అన్నది నిరూపించాల్సింది పోలీసులు. సరే, ఇలాంటిది ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పాల్సిన బాధ్యత మాత్రమే మీడియాది. కీహోల్ జర్నలిజం ఎందుకు? ఇప్పుడు అట్లా అన్నప్పుడు ఎవరికైనా కానీ మనోభావాలు దెబ్బతింటాయి. ఇప్పుడు సాక్షి చూస్తే అండి, సాక్షిలో అన్నప్పుడు మేము తప్పని చెప్పాము, అలా అనకూడదని చెప్పాము, సాక్షి వాళ్ళు సారీ చెప్పారు. ఇక్కడ ఇద్దరు కూడా, ఒకడు ఓనరు, ఛానల్ ఓనరు మహాన్యూస్ వంశీ, ఇంకొకడు ఆ ఛానల్లో శాలరీకి పనిచేసేవాడు. వాడేమి గెస్టు కాదు, అంటే ఈ పక్కన్న అతను గెస్టు కాదు, ప్యానలిస్టు కాదు, ఇండిపెండెంట్ జర్నలిస్టు కాదు, మహాన్యూస్లో పనిచేసే వ్యక్తి. మహాన్యూస్లో పనిచేసే వ్యక్తిని అటువంటి మాటలు మాట్లాడమని చెప్పి మళ్ళీ ఈ పక్క ఇతనే ఉంటాడు, ఏందో అది అర్థం కాదు. ఒక పక్క మహాన్యూస్ వాడే ఉంటాడు, ఇంకొక పక్క మహాన్యూస్ వాడే ఉంటాడు. ఏముంది, మొత్తం స్క్రిప్టే. నువ్వు చెప్పేది స్క్రిప్టే, వాడు చెప్పేది స్క్రిప్టే, నీ జవాబు స్క్రిప్టే, ఆ ప్రశ్న స్క్రిప్టే. దాని గురించి డైరెక్ట్ మాట్లాడితే బోద్దిగా ఈ వంశీకి మళ్ళీ పక్కన ఎందుకు, నాకు విచిత్రంగా అనిపిస్తుంది. But whatever it is, వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయనుకోండి. నువ్వు నీ దగ్గర పనిచేసే వాళ్ళతో వంపు సొంపుల గురించి సరే ఫోన్ ట్యాప్ అయింది అనే అనుమానాలు ఉన్నాయని చెప్తే సరిపోద్ది కదండి. దీని మీద చర్చ ఎంతసేపు నడపాలనా? అది జర్నలిజమా? మిమ్మల్ని అడుగుతున్నా, జర్నలిజమా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు వెనక్కేసి అసలు ఎందుకు ఈ దాడి జరిగింది దాని గురించి కూడా మాట్లాడాలి కదా. దాని గురించి మాట్లాడరు, ఎందుకంటే మా ఆస్థాన పచ్చకుక్క కదా, మేము మాట్లాడం. బీఆర్ఎస్ వాళ్ళు చేసింది రైటా రాంగా అంటే నేను ఒక్కటే చెప్తానండి, ఎవరు చేసినా ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిపైనో ఒక సంస్థ పైనో దాడి అది చట్టరీత్యా నేరం. వీళ్ళు రాసిన తమ్నేళ్ళు కరెక్ట్ అంటే అష్ట దరిద్రం, నికృష్టం, నీచం, చండాలం చండాలం. మళ్ళా బయటకు వచ్చేసి పత్రికా స్వేచ్ఛ, వీళ్ళ మీద దాడి జరిగినప్పుడు ఎట్లా మురుగుతున్నాడో ఆ టాల్కం పౌడర్ వంశీ, అదే సాక్షి మీద దాడి జరిగినప్పుడు ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి.
ఏంటండి ఇంతలావు రాడ్లు, ఇంతింతలావు కర్రలా, ఇదే దాడి. ఒక్కసారి ఈ రాళ్లు గనక వాళ్ళు తీసుకొచ్చినటువంటి మారణాయుధాలతోటి ఎటువంటి దాడి జరిగిందనేటువంటిది చూస్తే ఒక్కసారి ఈ విజువల్ చూడండి. ప్రజాస్వామ్యం ఏమైపోతుంది? మీడియా స్వేచ్ఛ ఏమైపోతుంది? మీడియా స్వేచ్ఛ ఏమైపోతుంది? మీడియా స్వేచ్ఛ ఏమైపోతుంది?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాక్షి కార్యాలయాల వద్ద అనేక సంఘాలు, అనేక పార్టీలు, మహిళలు పెద్ద ఎత్తున వెళ్లి ధర్నాలు తెలియజేశారు, నిరసన తెలియజేశారు, ధర్నాలు తెలియజేశారు, నిరసన తెలియజేశారు. ఇటువంటి వాటిపైన పూర్తిగా వాళ్ళు గళం విప్పుతూ ఉన్నారు. ఇప్పుడైనా తక్షణం సాక్షి యాజమాన్యం, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత, అట్లాగే భారతి గారు క్షమాపణ చెప్పాలి.
సాక్షిలో ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ వచ్చి మాట్లాడిన దానికే ఆల్రెడీ సాక్షి క్షమాపణలు చెబితే సరిపోదంట. ఇది ఎక్కడి రూల్ అండి? జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలి ఫైనల్గా. కృష్ణంరాజు అనేవాడు ఆటలో అరటిపండు, కృష్ణంరాజు అనేవాడికి రావాలి ఎక్కువ బ్లేమ్. కానీ కృష్ణంరాజు గురించి ఎవరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు చూడండి. వాళ్ళు పచ్చ బ్యాచ్లో ఎవరు కూడా కృష్ణంరాజును ఒక చెడ్డ మాట కూడా మాట్లాడలేదు. సాక్షి యాజమాన్యం, జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు క్షమాపణలు చెప్పాలి. అప్పుడు చెప్పిండేదేమో నిరసన కార్యక్రమం అంట, ధర్నాలంట. ఇప్పుడేమో పత్రికా స్వేచ్ఛపై దాడి. బా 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 మాట్లాడాలంటే మీరే దవడలు పగలగొట్టాలనిపిస్తుంది నిజంగా. ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే అండి. నాకు అందుకనే వాస్తవంగా చెప్తానండి, ఈ ఛానల్ పైన దాడి చేయడం నాకు ఏమాత్రం కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు. జరిగితేనే మంచిది అని అనిపించింది నాకు నా వ్యక్తిగతంగా. ఒకవేళ అది తప్పు ప్రదీప్, నీకు అట్లా అనిపించడం తప్పు కదంటే ఆ తప్పును మోయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. I'm ready to take that blame. నాకు అనిపించింది చెప్తున్నాను. ఇంత దరిద్రంగా బరి తెగించి, అది జర్నలిజం కాదండి, అది జర్నలిజం కాదు. జర్నలిజం ముసుగులో బ్రోకరిజం. చిల్లరగాళ్ళంతా మేము జర్నలిస్ట్ అని చెప్పుకుంటే చిల్లర వెదవలండి వీళ్ళు, చిల్లర చిల్లర థర్డ్ క్లాస్ వెదవలు వీళ్ళంతా జర్నలిస్ట్ అని చెప్పుకుంటుంటే జర్నలిజం సిగ్గుతో తలదించుకుంటుంది ఈరోజు. ప్రక్షాళన ఖచ్చితంగా జరగాలి. ఈ తమ్నైల్స్ పైన ఆంక్షలు రావాలి. ఇటువంటి ఛానళ్లను అవుట్రేట్గా తీసి పడేయాలి. ఒకే విషయాన్ని పొట్లాలు చుడుతూ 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 2-3 గంటలు అదే దాని మీద డిబేట్ నడిపే కార్యక్రమాలకు కూడా బంధుపడాలి. ఏదైనా ఒక విషయాన్ని 15 నిమిషాలు 10 నిమిషాలు చెప్పి ముగించాలి, అంతకంటే ఎక్కువ డిబేట్లు ఉండకూడదు అనే ఆంక్షలు కూడా రావాలి. వస్తేనే మీడియా బాగుపడుతుంది. రుద్ది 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 ప్రజల్ని సగం చెడగొడుతున్నారండి ఈ వెధవలు. We should be ashamed of these journalist. వాళ్ళు జర్నలిస్టులు కాదులేండి, బ్రోకర్లు. ఈ బ్రోకర్ కాలం చూస్తే చీ అనిపిస్తుంది. డబ్బుల కోసం, ఎవ్రీథింగ్ ఫర్ మనీ, పైసా మే పరమాత్మ అని పైసల కోసం ఇంత దిగజారాలనా?